స్వప్న కావ్యని హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉండగా కావ్యతో ఎలా అంటూ ఉంటుంది, నువ్వు చాలా అదృష్టవంతురాలివే చెల్లి, నీకు నిన్ను అర్థం చేసుకునే భర్త వచ్చాడని అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అయితే అవును, బాగా అర్థం చేసుకున్న భర్తే వచ్చాడు, నేనే తను అర్థం చేసుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది. ఈలోగా రాజు అయితే శ్వేతని హాస్పిటల్ శ్వేత ఇంటికి వెళ్ళి తను తీసుకొని హాస్పిటల్ తీసుకొని వెళ్తాడు. కావ్యనైతే స్వప్న హాస్పిటల్ తీసుకెళ్ళి డాక్టర్ ఏమైందని అంటే ఏమని చెప్పమంటారు, ఇంట్లో వాళ్ళందరికీ చాకరీ చేసి వాళ్ళకి వండిసి పెట్టడాలు నా చెల్లికి నీరసం వచ్చిందని అంటూ ఉంటుంది. సరే బ్లడ్ టెస్ట్లు చేసి ఏంటనే చెప్తాను, మీరైతే రెస్ట్ తీసుకోండి అని అంటూ ఉంటుంది. రాజు అయితే శ్వేతని అక్కడ తీసుకురావడం చూసి కావ్య చూసి ఒకసారిగా షాక్ అవుతుంది. స్వప్నని ఒక పక్కకు పంపించి తను ఎలాగైనా అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని వెళ్ళాలనుకుంటుంది. కావ్య అక్కడికి వెళ్ళి శ్వేత డాక్టర్స్తో చెప్పిన మాటలు విని ఒకసారిగా షాక్ అవుతుంది. ఇతను నా భర్త, కాబోయే భర్త అని చెప్తూ ఉంటుంది. సరే నేను మీకు టెస్టులు చేసి ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పి డాక్టర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు శ్వేత ఇలా అంటూ ఉంటుంది, అలా చెప్పకపోతే పోలీస్ కేసు అని అవని ఇవని పెద్ద న్యూసెన్స్ పెడతారు, అందుకే అలా చెప్పాను రాజు అని అంటే సరేలే ఇవన్నీ ఎలాగోలా వడ్డేకపోతే అప్పుడు చూసుకోవచ్చులే అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అయినా అతను ఆఫీస్కి వెళ్ళకుండా ఆవిడని ఇక్కడ తీసుకురావడం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది.